illu illalu pillalu సీరియల్లో ఇడ్లీ బాబాయ్ ఉన్నాడే, యాక్టింగ్ ఎరగదీసేస్తున్నాడు. చిన్న సీన్లో కనిపించినా కూడా తన మార్క్ కనిపించేట్టు చేస్తున్నాడు. ఎక్స్ప్రెషన్స్ విషయంలో ది నవ్వ తగ్గేదెలే అన్నట్టుగా చేస్తున్నాడు. తన వయసు, పొట్ట, బట్ట ఇడ్లీ బాబాయ్ పాత్రకి పర్ఫెక్ట్ గా సెట్ కాగా ఆ పాత్రను పండించడం కోసం దేన్ని లెక్క చేయడం లేదు ఇడ్లీ బాబాయ్. కింద మీద పడుతూ అదరహో అనిపిస్తున్నాడు. నేటి ఎపిసోడ్లో అయితే కథను మలుపు తిప్పేశాడు. శ్రీవల్లికి ఎన్ని నగలున్నాయంటే ఓ చిన్న సైజు గోల్డ్ షాప్ అంతా. కాని ఆ గోల్డ్ షాపు మొత్తాన్ని ఓ చిన్న చెంబులో సర్దేయడం ఊహించగలమా? ఇలాంటి ఊహాతీతమైన సీన్తో నిన్నటి illu illalu pillalu serial సాగిపోయింది. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, శ్రీవల్లి భాగ్యం తెచ్చిన చెంబులో ఉన్న నగల్ని బయటికి లాగడానికి నర్మదా, ప్రేమ తెగ ప్రయత్నిస్తారు. ఎంతకీ బయటికి రాకపోవడంతో ఒకరి తర్వాత ఒకరు ప్రయత్నిస్తారు. ధీరజ్ తీసుకుని నగల్ని బయటికి లాగడానికి ట్రై చేస్తాడు. ఆ తర్వాత సాగర్ కూడా తెగ బిల్డప్ ఇచ్చి మరీ ట్రై చేస్తాడు. కింద మీద పడ్డా కూడా అతని వల్ల కాదు. ఇక ఆ తర్వాత పెద్దోడు ప్రయత్నిస్తాడు. ఇక తిరుపతి తెగ ఓవరాక్షన్ చేస్తూ ట్రై చేస్తాడు. కానీ అతని వల్ల కాకపోగా చెయ్యి ఆ చెంబులో ఉండిపోతుంది. నగలు అతని చేతికి దొరికాయి కానీ ఆ చెంబులో నుంచి చెయ్యి మాత్రం బయటికి రాదు. చెంబులో చెయ్యి ఇరుక్కుపోయింది బావా, బయటికి రావడం లేదు అని గోల గోల చేస్తాడు తిరుపతి. ఈ చెంబులో ఉన్న చేతిని బయటికి లాగడానికి కింద మీద పడుతుంది నర్మదా. ఒకరి తర్వాత ఒకరు లాగే ప్రయత్నం చేస్తారు. ఒరే వెధవా, ఇందుకేరా నీకు పెళ్లి వద్దన్నది, కొండనాలుకే మందేస్తూ ఉన్న నాలుగు ఊడిందట అంటూ తిరుపతిని రెండు పీకిన రామరాజు కాలు తొక్కిపట్టి మరీ ఆ చెంబుని లాగే ప్రయత్నం చేస్తాడు. ఎంత ప్రయత్నించినా ఆ చెంబు రాదు. ఆ తర్వాత ముగ్గురల్లుళ్ళు గట్టిగా లాగుతారు, కింద మీద పడతారు తప్ప చెంబులో ఉన్న చెయ్యి మాత్రం బయటికి రాదు. ఈ చెంబులో నా చెయ్యి ఇరుక్కుపోయింది దేవుడోయ్ అని తెగ ఏడుస్తాడు తిరుపతి. ఇంతలో నర్మద దీనికొకటే పరిష్కారం, కట్ చేద్దాం, నేను కటింగ్ ప్లేయర్ తీసుకొని వస్తాను అంటూ వెళ్లబోతుంది. అంతలో భాగ్యం అడ్డుకుని, ఆగమ్మాయి, కట్ చేయడమేంటి? ఈ చెంబు ప్రత్యేకించి వ్రతం కోసం మా ఇంటి నుంచి పట్టుకొచ్చాను. ఈ కలసం కటింగ్ చేయడం పాపం, అది వరలక్ష్మి వ్రతం రోజున చేయడం మహాపాపం అని అంటుంది. ఏం కాదు, నగలకు పూజ చేయడానికి పంతులుగారున్నారు, అంతా మంచే జరుగుతుంది అని అంటుంది నర్మద. హా, ఏంటి నీకు చెప్తే అర్థం కాదా? ఆచారాలు సాంప్రదాయాలు అంటే చిన్నపిల్లలాట అనుకుంటున్నావా అని మండిపడుతుంది భాగ్యం. అది కాదు వదినగారు, ఇప్పుడు మళ్లీ నగలకి పూజ చేయాలంటే ఆ చెంబులో నుంచే నగలు బయటికి తీయాలి కదా అనంటుంది వేదవతి. సీన్ కట్ చేస్తే చెంబులో ఉన్న చేత్తోనే తిరుపతిని పూజలో కూర్చోబెడుతుంది భాగ్యం. ఈ గొర్రెల మందంతా తలాడించేస్తారు. ఆ గొర్రెల మందను చూసిన భాగ్యం పెద్ద పులిని ఈ కుందేలు పిల్లలు వలవేసి పట్టడమంటే అంత తేలికనుకుంటున్నారా అని అనుకుంటుంది. ఇక గదిలోకెళ్లిన తర్వాత, నువ్వు సూపరే అమ్మా, నీదసలు బుర్రే కాదు, పాదరసం కంటే ఫాస్టుగా పరిగెట్టే ఐడియాల తొర్రే నీ బుర్ర అని తల్లిని తెగ పొగడేస్తుంది శ్రీవల్లి. అవునే అమ్ముడు, మీ అమ్మ కొంపలు కూల్చడంలో తల పండిపోయి ఎండిపోయింది అని అంటాడు ఇడ్లీగాడు. ఆ మాటతో ఇడ్లీగాడిని ఓ గుద్దు గుద్దుతుంది భాగ్యం. నా నగల బాగోతాన్ని బయటపెట్టి నా కాపురం కూల్చేయాలని ఆ ఇద్దరు భీభత్సంగా ప్లాన్ చేసేశారే బాబా. ఈ రోజుతో మన పాపాల చిట్టా బయట పడిపోయిందని భయపడి చచ్చానే అమ్మా. కాని చివరి నిమిషంలో నీ ప్లాన్తో వాళ్ళని బొక్కబోర్లా పడేట్టు చేశావు అని శ్రీవల్లి తెగ సంబరపడిపోతుంది. దాంతో భాగ్యం, టెన్షన్ మనం పెట్టాలే కాని పడకూడదే అమ్మడు, మనల్ని వాళ్లు ముంచేద్దామని ఆలోచన చేసేలోపే మనం వాళ్ళని ఊపిరాడకుండా ముంచేయాలి అని అంటుంది. అవునండి ఆవిడగారు, ఎదుటివారిని ముంచేసే విషయంలో మిమ్మల్ని మించినోళ్లు లేరు. కుట్రలు చేసే విషయంలో డక్కామొక్కీలు తినేసున్నారు. పాపం అదేమో చిన్నపిల్ల, మీలాంటి చావు తెలివితేటలు అంత తొందరగా ఎలా వస్తాయండి బాబూ అనంటాడు ఇడ్లీగాడు. దాంతో ఇడ్లీగాడిని డెప్ప మీద కొట్టి నెట్టి పారేసిన భాగ్యం, దిక్కుమాలిన ఎటకారాలు చేస్తే తలకాయ నాలుగు దిక్కులు తిరిగొచ్చేద్ది మరి చూసుకో అనంటుంది. దెబ్బకి నోరు మూసేస్తాడు ఇడ్లీ. చూడమ్మడు, ప్రతిదానికి నువ్వు భయపడకూడదు, భయపెట్టు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా తిప్పి కొడుతూనే ఉంటాం. అది ఈ పాటికే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుందిలే. అందుకే వాళ్ళిద్దరూ కుక్కిన పేనుల్లా పడుంటారు తప్ప నీ జోలికి రారు. నువ్వు భయపడకుండా ప్రశాంతంగా ఉండు. మనిల్లెక్కడో కనిపెట్టి మనల్ని పట్టుకోవాలంటే వాళ్ళ తల్లో జేజమ్మ దిగిరావాలి అనంటుంది భాగ్యం. ఏమండి ఆవిడిగారండి, మనం ఇక్కడి నుంచి బయటపడే ఐడియా దొరికిందండి అనంటాడు ఇడ్లీగాడు. సరే పద, నువ్వెందుకు పనికిరానోడివి అనుకున్నాను, కాని పర్లేదు పద పద అని ఇడ్లీగాడిని తీసుకుని బయటకెళుతుంది భాగ్యం. ఇక ఇడ్లీగాడు బయట కనిపిస్తే బాబాయ్ సెల్ఫీ దిగుదామా అంటూ అతని ఫోన్నే తెలివిగా తీసుకుని సెల్ఫీ దిగుతుంది నర్మద. బాబాయ్ ఈ ఫోటోలు నాకు సెండ్ చేయరా అని అడుగుతుంది నర్మద. నువ్వే సెండ్ చేసుకో అని అంటాడు ఇడ్లీ. ఆ ఫోన్ తీసుకున్న నర్మద, అదేంటి బాబాయ్ మీరు అపర కుబేరులు కదా, ఇలాంటి పగిలిపోయిన ఫోన్ వాడుతున్నారేంటి అని అడుగుతుంది నర్మద. ఇంతలో భాగ్యం వచ్చి ఆ ఫోన్ లాక్కుని, మా ఆయనగారి దగ్గర చాలా ఫోన్లుంటాయి, ఇంటి నుంచి బయటకొచ్చేటప్పుడు చేతికి ఏది దొరికితే అది పట్టుకొచ్చేస్తారు అని కవర్ చేసేస్తుంది. అనంతరం గుట్టుచప్పుడు కాకుండా ఇంట్లో నుంచి జంప్ అవుతారు భాగ్యం, ఇడ్లీ. దాంతో నర్మదా, ప్రేమ వాళ్ళని వెతుకుతూ ఉంటారు. మనం వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నామక్కా, వీళ్ళు చిన్న సైజు దొంగల బ్యాచ్ కాదు, పెద్ద గజ దొంగల బ్యాచ్. దేశాన్నే దోచేసే చావు తెలివితేటలున్నాయి వీళ్ళకి. చెంబులో నగలు వేయడమేంటక్కా, అంతా డ్రామా కాకపోతేను. ఈ రోజుతో వాళ్ల బండారం బయటపడిందని అనుకున్నాం, కాని వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేసేస్తున్నారు. మనం ఇంత పక్కాగా ప్లాన్ చేసినా కూడా వాళ్ళు తెలివిగా తప్పించేసుకుంటున్నారు. ఇక వాళ్ళని మనం పట్టుకోవడం కష్టమే అక్కా అనంటుంది ప్రేమ. అయితే నర్మద మాత్రం, ఎందుకు పట్టుకోలేం అన్నట్టుగా ఓ నవ్వు నవ్వుతుంది. సీన్ కట్ చేస్తే భాగ్యం ఇడ్లీలు ఇల్లు ఖాళీ చేసి అక్కడి నుంచి జంప్ అవడానికి సామాన్లు సర్దేస్తూ ఉంటారు. ఆ నర్మదా ప్రేమ దెబ్బతిన్న పులుల్లా మన వెంట పడుతున్నారు. ఈ ఇంటి అడ్రస్ కనిపెట్టేస్తారు. మనం ఇక్కడి నుంచి బయటపడిపోతే మనల్ని పట్టుకోవడం వాళ్ల తరం కాదు. పద పద త్వరగా సామాన్లు సర్దు అంటూ ఆటోలో సామాన్లు సర్దేస్తూ ఉంటారు ఇడ్లీ భాగ్యం. సరిగ్గా అప్పుడే ఎంట్రీ ఇచ్చేస్తారు నర్మదా ప్రేమ. వాళ్లని చూసేసరికి షాక్ అయి షేక్ అయిపోతారు భాగ్యం ఇడ్లీ. నర్మదా ప్రేమ ఏం చేస్తారో తెలీదు కాని వాళ్ళిచ్చే బిల్డప్ అయితే మామూలుగా లేదు. నర్మదని ప్రేమని చూసి వణికిపోతారు భాగ్యం ఇడ్లీ. అమ్మ నా ఇడ్లీనో, దొరికిపోయాం భాగ్యం దొరికిపోయాం అనంటాడు ఇడ్లీ. ఏ ఉష్ అని భాగ్యం అంటే ఇంకేం ఉష్ అంతా తుస్ అనంటాడు ఇడ్లీ. ఇంతకీ ఆటోకి డబ్బులున్నాయా లేకపోతే ఇవ్వమంటారా అని నర్మదంటే, వీళ్లు డబ్బులివ్వడం అనేది హిస్టరీలోనే లేదు. బట్టలు తీసుకుని అద్దె ఎగ్గొట్టి ఆటోవాణ్ణి ఏదో మాయ చేస్తారులే, మోసం చేయడం వీళ్ళకి కొత్త ఏంటి? ఇడ్లీ చట్నీతో పెట్టిన విద్య అంతే కదా బాబాయ్ గారు అనంటుంది ప్రేమ. ఇక ఇంట్లోపలికి వెళ్లి మాకెవ్వరికీ కనిపించకుండా దాచిన ఇల్లు బాగుంది బాబాయ్, ఇల్లు ఖాళీ చేసి పారిపోవాలని చాలా తెలివిగా ప్లాన్ చేశారు, కానీ మిమ్మల్ని నీడలా వెంటాడుతున్న విషయం మర్చిపోయారు అనంటుంది నర్మద. ఇంతకీ మా ఇంటి అడ్రస్ ఎలా కనిపెట్టారు అని ఇడ్లీగాడు ధర్మ సందేహం అడిగితే ఇలా అంటూ ఫోన్ తీసి చూపిస్తుంది నర్మద. అంటే సెల్ఫీ దిగినప్పుడు లైవ్ లొకేషన్ ఆన్ చేసి షేర్ చేసుకుంది నర్మద. దాన్ని పట్టుకుని వాళ్ల వెనుకే వచ్చేశారు నర్మదా ప్రేమ. ఇక రేపటి ఎపిసోడ్లో మా మామయ్యగారిని తీసుకొచ్చి మీ అంతు తేలుస్తా అని బయలుదేరతారు ఇద్దరు. వాళ్ళొచ్చే వరకు భాగ్యం చాపు కూర్చుంటుందా ఏంటి? చాపు చుట్టేదు. నర్మదా ప్రేమ ఇద్దర్నీ బొక్కబోర్లా పడేట్టు చేయదు. రేపు జరిగేది అదే.